Hi friends, welcome back to my channel. ఇవాళ తెలుగులో వచ్చేసి థర్డ్ టు టెన్త్ క్లాస్లో ఉండేటటువంటి ప్రత్యక్ష పరోక్ష కథనాలు అనే టాపిక్ గురించి అయితే ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఉత్తమ పురుషాలోని వాక్యాలు ఏ కథనంలో ఉంటాయి? ప్రత్యక్ష కథనం. ప్రత్యక్ష కథనంలో ఉండే పదాలు నేను, మేము, నన్ను మీరు క్షమించవలయును అని జంగాల పాపై జంధ్యాల జంఘాల శాస్త్రి గారు అన్నారు. ఇది ఏ వాక్యం? ప్రత్యక్ష వాక్యం. నేను రానని నరేష్ రఘుతో అన్నాడు. ఇది ఏ వాక్యం? ప్రత్యక్ష వాక్యం. చెప్పదలుచుకున్న అంశాలను ఉద్ధరణ చిహ్నాలు ఉంచి చెప్పినప్పుడు ఆ వాక్యం ఏ కథనంలో ఉన్నట్లు? ప్రత్యక్ష వాక్యం. ప్రథమ పురుషలోని వాక్యాలు ఏ కథనంలో ఉంటాయి? పరోక్ష. ఉద్ధరణ చిహ్నాలు తొలగించి వాక్యాన్ని రాసిన ఆ వాక్యం ఏ కథనంలో ఉన్నట్లు? పరోక్ష కథనం. తాను, తమ, తాను అనే పదాలు ఏ కథనంలో ఉంటాయి? కథనంలో ఉంటాయంటే పరోక్ష కథనం. పరోక్ష కథనంలో మధ్యమ పురుష పదాలు నీవు, మీరు ఏ విధంగా మారుతాయి? అతడు, ఆమె, వారు. నరేష్ తాను రానని రఘుతో అన్నాడు. ఇది ఏ కథన వాక్యం? పరోక్ష. తనను క్షమించమని రాజు తన మిత్రుడితో అన్నాడు. పరోక్ష. నేనొక్కడిని అదృష్టవంతుడినా అన్నాడు జంఘాల శాస్త్రి. ప్రత్యక్ష. ప్రధానోపాధ్యాయుడు చెప్పినట్లుగా చేస్తామని పిల్లలు అన్నారు. పరోక్ష. ఉద్ధరణ చిహ్నాలు అనగా ఇన్వర్టెడ్ కామాలు. నయనలారా, నేను మీ సభ కార్యక్రమము నంతయు జడగొట్టి తిని. ఇది ఏ వాక్యం? ప్రత్యక్ష వాక్యం. ఈ క్రింది వానిలో ఉద్ధరణ చిహ్నాల గుర్తు ఫుల్ స్టాప్. మా అన్నయ్య ముస్తాపకంలో ముస్తాపకంలోకి స్టేషన్ రోడ్లో ఒక కిరాణా దుకాణం ఉండేది అన్నారు కలం. ప్రత్యక్ష. చిన్నప్పటి నుండి నాకు బోటనీ అభిమాన విషయం అని అన్నాడు రచయిత. ఇది ఏ కథన వాక్యం? ప్రత్యక్ష. ఇది అంతర్జాతీయ సమస్యగా మారుతుంది, జాగ్రత్త అని అతన్ని బెదిరించింది మళ్ళీ. ప్రత్యక్ష. నేను నేటి సినిమాలను చూడలేకపోతున్నాను అని అమ్మతో అన్నాను. ప్రత్యక్ష. సుందరాకాండ చదవమని తనకు ఉపాధ్యాయుడు చెప్పాడు. ఇది ఏ వాక్యం? పరోక్ష. నాతో నీకు ఇవ్వాలంది నీకు ఇవ్వాల్సింది ఏమీ లేదు అన్నాడు. ప్రత్యక్ష. వాళ్ళమ్మ చెప్పింది భానుప్రకాష్ ఊరికెళ్ళాడని. ఇది ఏ కథనం? పరోక్ష. ప్రజ్ఞాపదాలు బాగా పాడిందని అందరూ అనుకుంటున్నారు. ఇది ఏ కథన వాక్యం? పరోక్ష. తాను నేటి సినిమాలు చూడలేకపోతున్నానని అమ్మతో అన్నాడు. ఇది ఏ కథన వాక్యం? పరోక్ష. నీకు ఇవ్వాల్సింది ఏమీ లేదు అని నాతో అన్నాడు. ఇది ఏ వాక్యం? ప్రత్యక్ష.
ప్రజ్ఞ పద్యాలు బాగా పాడింది అని అందరూ అనుకుంటున్నారు. ప్రత్యక్ష. భానుప్రకాష్ ఊరికి వెళ్ళాడు అని వాళ్ళ అమ్మ చెప్పింది. ప్రత్యక్ష. ఉపాధ్యాయుడు సుందరకాండ చదువు అని నాతో అన్నాడు. ప్రత్యక్ష. నేను రాను అని నరేష్ రఘుతో అన్నాడు. ప్రత్యక్ష. నేను నీతో నేను పాఠశాలకు వెళ్తానను అని చెప్పాను. పై వాక్యంలో పరోక్ష కథనంలో మార్చిన నేను నీతో పాఠశాలకు వెళ్తానని చెప్పాను. నువ్వు అతనితో అతనిని తొందరగా రమ్మని అన్నావు. ఈ వాక్యమును ప్రత్యక్ష కథనంలోకి మార్చిన నీవు అతనితో నువ్వు తొందరగా రా అన్నావు. అమ్మ మీతో బాగా అమ్మ మీతో బాగా చదువుకోండి అని చెప్పింది. ఈ వాక్యమును పరోక్ష కథనంలోకి మార్చిన అమ్మ మీతో బాగా చదువుకోమని చెప్పింది. స్థానం నరసింహారావు తన నాటక అనుభవాలన్నీ వివరిస్తాను అన్నాడు. వాక్యమును పరీక్ష పరోక్ష కథనంలోకి మార్చిన స్థానం నరసింహారావు నా నాటక అనుభవాలన్నీ వివరిస్తాను. ఈ క్రింది వాటిలో ప్రత్యక్ష కథనం కానిది. హర్షవర్ధన్ తాను రానని వర్షిణితో అన్నాడు. హర్షినితో నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు శ్రీనివాస్. పరోక్ష కథనంలోకి మార్చిన తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. తాను చదివిన చదువుల వల్ల కుల వ్యవస్థ అంటే ఏమిటి, దాని నిజ స్వరూపం ఎలాంటిదో అవగతమైనది. ఈ వాక్యం పరోక్ష కథనం. ఆది హిందువుల ప్రతినిధులంతా ఆయనను తమ మార్గదర్శకుడిలా ఎన్నుకొన్నారు. ప్రత్యక్ష కథనంలోకి మార్చిన ఆది హిందువు ప్రతినిధులంతా ఆయనను మార్గదర్శకుడిగా ఎన్నుకున్నారు. మా దుస్థితికి కారణమా అజ్ఞానం, ఉదాసీనత అన్న ఎరుకను తన అనుచరులలో కలిగేలా చేయగలిగాడు. ఈ వాక్యం ప్రత్యక్ష వాక్యం. అంబేద్కర్ నేను హిందువుగా పుట్టాను, హిందువుగా మాత్రం మరణించను అని అన్నారు. పరోక్ష కథనంలోకి మార్చిన అంబేద్కర్ తాను హిందువుగా పుట్టానని హిందువుగా మాత్రం మరణించను అన్నాడు. నావి మాటలు కావు జీవితానుభవ సత్యాలు అని మేడం అన్నారు. పరోక్ష కథనంలోకి మార్చిన తనవి మాటలు కావు జీవితానుభవ సత్యాలని మేడం అన్నారు. తాను తన పేరు తమ ఊరు పేరు అంతా ఒకటేనని మంజరి చెప్పింది అన్ని ప్రత్యక్ష కథనంలోకి మార్చిన నేను నా పేరు మా ఊరి పేరు అంతా ఒకటేనని మంజరి చెప్పింది. నా పుస్తకాలు నా కాగితాలు ఏవి అని అన్నాడు. పరోక్ష కథనంలోకి మార్చిన తన పుస్తకాలు తన కాగితాలు ఏవని అన్నాడు. తను తన ఊరిలో పదవ తరగతి దాకా చదువుకున్నాను అని రమణ అన్నాడు. ప్రత్యక్ష కథనంలోకి మార్చిన నేను నా ఊరిలో పదవ తరగతి దాకా చదువుకున్నాను. చూసారు కదా ప్రత్యక్ష పరోక్ష వాక్యాలన్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.